BODHI ప్రేక్షకులకు మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు నమస్సులు. పిల్లల అల్లరి లేదా మొండితనం లేదా పేచీలను ఏ విధంగా మనం నివారించాలి అన్న అంశంలో ఈరోజు నాలుగో భాగంలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. గత వీడియోలో మనం చెప్పుకున్నాం, పిల్లలు అల్లరి చేసినా, మొండితనంగా ఉన్న, పేచీ పెట్టినా కొద్ది నిమిషాల పాటు పెద్దవాళ్ళుగా మనం మౌనం వహించాలి అని. ఆ మౌనం వహించిన తర్వాత వాళ్ళకి కావాల్సింది ఏంటో మనం తెలుసుకునే అవకాశం ఆ మౌనంలోనే వస్తుంది. ఉదాహరణకు ఒక పిల్లవాడు టీవీ చూస్తున్నాడు. ఆ తండ్రి వచ్చి వెంటనే కోపంగా టీవీ కట్టేశాడు. నువ్వు హోంవర్క్ చేయట్లేదు, ఎప్పుడు టీవీలే చూస్తున్నావు అని చిరాకు పడుతూ వెళ్ళిపోయాడు. అంతే, ఆ పిల్లవాడు పేచీ మొదలు పెడతాడు. రెండవ ఉదాహరణ, ఒక పిల్లవాడిని తండ్రి చెప్తాడు, ఈరోజు బయటకు తీసుకెళ్తాను నిన్ను కారులో అని. కానీ అనుకోకుండా ఆఫీస్ పనిలో హెల్డప్ అయిపోతాడు, రాడు. ఇంటికి వచ్చేటప్పటికి ఆ పిల్లవాడు పేచీ. ఆ సందర్భంలో కూడా మనం విషయం తెలుసుకోకుండా చిరాకు పడతాం. నేను తిరిగి తిరిగి వచ్చేటప్పటికి, ఇంటికి వచ్చేటప్పటికల్లా ఏటి గోల, ఏటి పేచీ అంటారు. ఇవి రెండు కూడా ఏంటంటే మనం అడల్ట్ బ్రెయిన్గా కాకుండా చైల్డ్ బ్రెయిన్గా రియాక్ట్ అయింది. దానికి బదులుగా ఎంపతిని, అంటే వాళ్ళ దృష్టిలో చూసి అసలు ఆ చైల్డ్ బ్రెయిన్ ఎందుకు ఏడిసింది అని చెప్పి ఆలోచన చేయాలి. ఆలోచన చేయాలి అంటే దానికోసం కొద్ది నిమిషాల పాటు మనం పిల్లవాడు రియాక్ట్ అయిన వెంటనే మనం కామ్గా ఉండమని చెప్పి మూడో వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఇదే ఉదాహరణలో కొంతమంది ఎక్స్ప్లెనేషన్ అంటే వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటారు. నువ్వు ఇలా టీవీ చూస్తే కళ్ళు పాడైపోతాయి, వాడి కళ్ళు చూడు ఎలా ఉన్నాడో, లేదంటే పలానా వీడియోలో చూసేవా ఎలాగైపోయిందో, నీ ఆరోగ్యం కోసం ఇదంతా చేస్తున్నాను అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంటారు. ఇక రెండవ ఉదాహరణలో, నీకోసమే కదా నేను ఆఫీసులో అంత కష్టపడి చేస్తున్నాను, ఎంత కష్టపడి చేసి ఇంటికి వచ్చిన తర్వాత కూడా నువ్వు ఇలా పేచి పెడితే ఎలాగా, తీసుకెళ్తాను కరెక్టే, అప్పుడు అనుకోలేదు కదా, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ఆ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం మొదలు పెడితే 1-2 సార్లు ఆ పిల్లలు ఎక్స్ప్లెనేషన్ వింటారు తప్ప ప్రతిదానికి మనం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే వాళ్ళు దాన్ని అంగీకరించలేరు. నేను ఏది అడిగినా ఏం చేసినా ప్రతిదానికి ఇతను ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు అంటే వీడికి నా పట్ల ఏ విధమైన ప్రేమ అనురాగం లేదని చెప్పి వాడి యొక్క మొండితనం లేదా పేచీలు అన్నీ కూడా మరింత పెరుగుతాయి. దానికి బదులుగా ఎంపతి అంటే సానుకూల భావంతో వాళ్ళ నుంచి ఆలోచించి వాళ్ళతో మనం ఈ విధంగా చెప్పాలి. మొదటి ఉదాహరణ, టీవీ కట్టేసేటప్పుడు, నాన్న నువ్వు టీవీ చూస్తున్నావు, అది తప్పని నేను అంటలేదు, ఈ టీవీ సీరియల్ నువ్వు బాగా ఇంట్రెస్ట్గా చూస్తున్నావు, అట్ the same time దీనివల్ల నీ హోంవర్క్లు కూడా చేసే సమయం పాడవుతుంది కాబట్టి ఈ సీరియల్ని మనం సాయంత్రం చూద్దాం, ఈ లోపుగా మిగిలిన వర్కులు పూర్తి చేసి ఆ హోంవర్క్లు కానీ లేదా మీ అమ్మకి సహాయం చేసే పని కానీ లేదు నీ కబ్బోర్డ్ సర్దుకోవడం కానీ ఇలాంటివన్నీ చేస్తే నీకు ఈ పని అయిపోతుంది, సాయంత్రం లేజర్గా నువ్వు టీవీ చూసుకోవచ్చు అంటే వెంటనే ఆ కుర్రవాడికి ఏమవుతుందంటే, ఓహో తండ్రి నా గురించి ఆలోచిస్తున్నాడు కదా, నిజమే నేను కూడా ఇలా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి అతను కూడా కోఆపరేట్ చేస్తాడు.
ఇక రెండవ ఉదాహరణలో ఇంటికి తిరిగి వచ్చిన వెంటనే ఆ పిల్లవాడిని తిట్టకుండా, సరే నాన్న అనుకోకుండా ఈరోజు ఆఫీస్ పని మీద ఏంటంటే నేను కొద్దిగా లేట్గా రావాల్సి వచ్చింది, ఆ ప్రామిస్ని ఫుల్ఫిల్ చేయలేకపోయాను, వీలైనంత తొందరలో వీలైతే రేపే లేదంటే ఎల్లుండైనా సరే ఆ ఎంగేజ్మెంట్ చూసుకుని డెఫినెట్గా నేను డ్రైవ్కి తీసుకెళ్తాను, I'm so sorry అన్నారనుకోండి, వెంటనే కుర్రవాడు కూల్ అయిపోతాడు. బట్ ఇక్కడ రెండు అంశాల్లోని ఆ అడల్ట్ బ్రెయిన్గా మనం ఇచ్చిన ప్రామిస్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి. ఏదో సమయం తీసుకుని ఆ బయటికి డ్రైవ్ తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఏదో ఒక సమయం అయిన తర్వాత ఇందాక నువ్వు ఆ పనులు పూర్తి చేసావు కదా, ఇప్పుడు టీవీ నువ్వు ఒక 15 minutes 30 minutes చూసుకో అని చెప్పారనుకోండి, డెఫినెట్గా ఆ చైల్డ్ బ్రెయిన్లో కూడా ఆలోచనలు వస్తాయి. కానీ ఆ చైల్డ్ బ్రెయిన్లో ఆలోచనలు మనం రానివ్వకుండా ఆ అడల్ట్ బ్రెయిన్లో మనం కూడా చైల్డ్ బ్రెయిన్ కింద బిహేవ్ చేసి వాళ్ళ మీద రియాక్ట్ అయ్యి వాళ్ళని తిడుతూ లేదా కొడుతూ లేదా రకరకాల దూషణలు చేస్తూ ఉంటే అది మరింత ఇరిటేషన్కి వచ్చి ఆ చైల్డ్ బ్రెయిన్ మరింత రాడికల్గా తయారవుతుంది. ఇది ఈ వీడియోలో చిన్నపిల్లల యొక్క అల్లరి మొండితనాన్ని ఏ విధంగా అదుపులో ఉంచాలి అన్న అంశం గురించి. మిగిలిన కొన్ని విషయాలు వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.